అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. తుని ఘటన నిజంగా తెలుగు రాష్ట్రాల్ని కలిచివేసింది. ఒక ఎనిమిదో తరగతి చదువుతున్న బాలికపై కాటికి కాలు చాపినటువంటి ఒక ముసలాయన చేసిన అరాచకం నిజంగా చాలామంది తల్లిదండ్రుల్ని కలిచివేసింది. మా పిల్లలు స్కూల్లో సేఫా కాదా అనే ఒక డైలమాలో కూడా తల్లిదండ్రులందరూ వచ్చిన పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో నారాయణరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, ఒక అరవై ఏళ్ళకు చెందిన ముసలాయన చనిపోయాడు అనేది పోలీసులు చెప్తున్నమాట. సో దానికి సంబంధించిన క్లారిటీస్ కూడా ఇచ్చారు పోలీసులు. కేవలం ఆయన వాష్రూమ్కి వెళ్ళాలి అని చెప్పి చెరువులో దూకి చనిపోయాడు అని చెప్పేది పోలీసులు చెప్తున్నారు. కాకినాడ డిఎస్పీ చెప్పారు, అక్కడ సిఐ చెప్పారు, తుని ఎస్ఐ చెప్పారు, స్పాట్లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈవెన్ అక్కడ ఎస్కాట్లో ఆయన ఆయన్ని కోర్టుకు తరలిస్తుండగా ఆ టైంలో ఉన్న వాళ్ళు మొత్తం చెప్పారు, బాగానే ఉంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ల విషయంలో ఫ్యామిలీకి పోలీసులు ఇవ్వలేదు అనేది ఇప్పుడు చనిపోయిన నారాయణరావు కొడుకు కూతురు చేస్తున్న ఎలిగేషన్. ఒక్కసారి వాళ్ళ బయట వినిపించే ప్రయత్నం చేస్తా, దాని తర్వాత మాట్లాడుకుందాం మనం.
ఎవరైనా ఏమైనా చేశారా అనేది మాకు తెలియాలి సార్.
అంటే పోలీస్ కస్టడీలో ఉండగా ఎవరైనా ఎలా ఎందుకు చేస్తారు? మీకు మీకు ఎవరి మీద అనుమానం?
అదే నేను ఎవరి మీద అంటే పోలీసుల మీద అనుమానం చెప్పగలనా నేను?
మరి పోలీస్
ఇప్పుడు పోలీసులు చేశారని నేనేం చెప్పగలనా?
పోలీస్ కస్టడీలో
చెప్పండి.
సూసైడ్ గట్రా ఏం కాదు, ఆ మనిషి చనిపోయాడు.
ఉన్నారు వ్యక్తి.
మనకు ఫోన్ ఏదో చేశారు.
అదే సార్, ఆయన చనిపోయాడు. మాకు పదిన్నర కల్లా వచ్చి నా దగ్గర సంతకాలు తీసుకున్నారు. ఆరు గంటలకు ముందు ఫోన్ చేశారు. నేను ఉదయం పెడతాను సార్ ఎందుకని నేను అన్నాను. అయినా సార్ వాళ్ళు వినకుండా నైట్ పదిన్నర ఆ టైంకి ఫోన్ చేసి ఇంటికి వచ్చేసేసి నేను పెడితే కానీ వెళ్ళమని చెప్పి కూర్చున్నారు. నలుగురు వచ్చారు. వాళ్ళు ఏం చేస్తామండి, ఎలా పెట్టాం, సంతకం పెట్టాం. పెట్టిన తర్వాత కొన్ని మార్నింగ్ సిఐ గారు ఫోన్ చేశారు. సిక్స్ సెవెన్కి ఆ టైం కల్లా ఫోన్ చేసి ఇలాగా మీ నాన్నగారు ఇలాగా సూసైడ్ చేసుకున్నారట్టుగా అన్నారు. కానీ ఆ సూసైడ్ కాదు కదా అది. నైట్ పదిన్నరకి అదే అప్పుడు బాత్రూమ్ తీసుకొచ్చిన అతను బాత్రూమ్కి వెళ్ళి చనిపోయి దూకేశారు అన్నప్పుడు మరి అప్పుడే మాకు ఇంటిమేట్ చేయాలి కదా. అనేది అదే. మరి అక్కడి నుంచి తీసుకెళ్ళింది రూరల్ స్టేషన్లో ఉన్నారు ఆయన. రూరల్ స్టేషన్ నుంచి ఇక్కడ టౌన్ స్టేషన్ తీసుకొచ్చారు. అక్కడ హైవే మీద విజువల్స్ ఉంటాయి, సీసీ కెమెరా విజువల్స్ ఉంటాయి. ఇక్కడ ఊ టౌన్లోకి వెళ్ళేటప్పుడు ప్రతిదీ
రికార్డింగ్ కూడా ఉంది.
అంటే ఇది సూసైడ్ కాదంటారు మీరు.
టౌన్లోకి వెళ్ళినప్పుడు సూసైడ్ కాదు సార్, ఇది సూసైడ్ కాదు.
ఆ.
టౌన్లోకి తీసుకెళ్లారు. టౌన్లో తీసుకెళ్ళినప్పుడు అక్కడ కూడా కెమెరాస్ ఉంటాయి. ప్రతి దగ్గర ఆయన స్టేషన్ వరకు కూడా కెమెరాస్ ఉంటాయి. స్టేషన్ దగ్గర కూడా కెమెరా ఉంటుంది.
అంటే మాకు ఆ డౌట్ ఏంటంటే సార్, ఇప్పుడు
అవన్నీ
అంటే
అంత అలా
అవన్నీ విజువల్స్
అలా కాదు, ఇప్పుడు
కొట్టినప్పుడు స్టేషన్ లో బయట తిరిగిన
అవన్నీ
సూసైడ్ కాదంటున్నారు, పోలీసుల దగ్గర ఉండమ్మా, ఉండు ఉండు, ఒక్క నిమిషం
మనిషి స్టేషన్ లో కూడా బయట మీద తీసాడంట.
అదే సార్, అదే తెలియాలి కదా మాకు ఏం జరిగింది అన్నది.
ఉండు.
దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్. సార్ దర్యాప్తు వాళ్ళు చేయాలి సార్.
అది ఎలా జరిగింది తెలియాలి సార్. అంతే, ఎవరి మీద మాకు అనుమానం అని మేము చెప్పలేదు.
ఇప్పుడు పోలీసులు ప్రమేయంతో చేశారా లేదంటే ఎవరన్నా ఎవరన్నా వాళ్ళకైనా కష్టం చేశారా? అయినా ఎవరన్నా ఉంటేనే కదా ఏం చేస్తారు. అది ఏం చేశారని మాకు తెలియాలి సార్. ఇప్పుడు ఆయన చనిపోయిన విధానం చూస్తే మాకు బాగాలేదండి. అది అది
అదే ఉండ
యాక్చువల్గా అయితే మేము
అనుమానాస్పదంగా ఉంది.
ఉండమ్మా,
బయటికి, ఆయన చనిపోయినా మేము బయటికి రాకపోయాం.
అనుమానాస్పదంగా ఉంది సార్ అది చనిపోయిన విధానం. మాకు అది ఎలాగన్నా సరే అది సీసీ ఫుటేజ్ విజువల్స్ తీసి మాకు అది బయటగా పెట్టాలని చూస్తాం సార్.
నిజం తెలియాలి.
నిజం తెలియాలి సార్ మాకు.
అందరినీ చేయాలి సర్కిల్ అంతే కదా. ఇది ప్రూఫ్ కూడా ఇంకా లేదు. ప్రూఫ్ లేకుండా ఎలా చేస్తారు మీరు?
వీళ్ళ వీళ్ళ కూతురు ఈవిడ.
ఆ చేసిన తప్పుకి మీరు శిక్ష ఇచ్చారు. ఆ తప్పని మేము అన్నాం. మేమే రాలేదు ఇంకా స్టేషన్ కి. అతను తప్పు చేశాడని మేము నమ్మే కదా రాలేదు. అలాంటప్పుడు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ కూడా చెప్పాడు తీయమని, కానీ ఏ పోస్టులు కూడా తీయలేదు ఇప్పటికి. ఇప్పుడు ఎట్టుకోండి, ఎన్ని డబ్బులు ఎన్ని కోట్లు వస్తాయో సోషల్ మీడియాలో తీసుకోండి, తీసుకోండి. కోట్లు కోట్లు ఆస్తి సంపాదించి ఇల్లులు కట్టండి. ఎవరి కోసం ఎవడు బాగోతే ఎవరికి తెలియదని ఇవన్నీ. ఎవరైతే ఏంటి, ఎవరైతే ఏంటి, ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి? ఏ పర్సన్ రాకూడదా అతను చూడడానికి? అది చెప్పండి నాకు.
మా దగ్గరికి పది ముప్పై ఏడో టైంకి వచ్చాడండి వచ్చాడండి కానిస్టేబుల్ గారు. వాళ్ళు ఎలా అంటే మా దగ్గర లెటర్ ఎలా పెట్టించుకున్నారంటే, ఆ మనిషిని మేము కోర్టుకు ప్రొడ్యూస్ చేయాలంటే ఫ్యామిలీ మెంబర్లు ఎవరో ఒకరు సంతకం పెట్టాలని చెప్తే మా వారు పెట్టారు. నేనేం చెప్పానంటే మా వాళ్ళ మిస్సెస్తో పెట్టించండి, మేము వేరేగా కాపురం చేసుకున్నాం, మాతో ఎందుకు పెట్టిస్తారని చెప్పాము. పది ముప్పై ఏడుకి మేము సంతకం పదిన్నరకు సంతకం పెట్టాము. సిఎస్ఆర్ మార్నింగ్ ఫోన్ చేసి పది గంటల నుంచి పదిన్నర లోపు మనిషి చచ్చిపోయాడని చెప్పారు. బాడీ బాడీ ఇంకా దొరకలేదు, చనిపోయాడు. మరి చచ్చిపోయాడని చెప్తే సంతకం పెట్టించుకోవాలి కానీ కోర్టులో పెడతామని ఎందుకు పెట్టించుకోవాలి సార్ సంతకం? మాకు ఆయనతో సంబంధం లేదండి.
యా, విన్నారు కదా. సో నారాయణరావు కుటుంబ సభ్యులు చెప్పేది ఏంటి? పోలీసుల మీద మాకు అనుమానం ఉంది. ఒకవేళ ఐదు గంటలకు అరెస్ట్ చేశారు, నిన్న మధ్యాహ్నం ఇన్సిడెంట్ జరిగింది. మధ్యాహ్నం అమ్మాయి స్కూల్ నుంచి బయటకు వచ్చింది, గురుకుల పాఠశాల నుంచి. ఇద్దరు కలిసి సపోటా తోటకి వెళ్ళారు. అక్కడ జరిగింది ఒక తోట యజమాని తీసిన వీడియో అయితే ఉందో అది వైరల్ కావడంతో ఆయన ప్రజా సంఘాలు, ఈ మహిళా సంఘాలు అంతా అలర్ట్ అవ్వడం జరిగింది. దాని తర్వాత ఆయన అరెస్ట్ జరిగింది ఈవినింగ్ ఫైవ్కి. సో పది గంటలకి కోర్టుకి తీసుకువెళ్ళే క్రమంలో, జడ్జి గారి దగ్గరికి తీసుకువెళ్ళే క్రమంలో ఆయన కే కావాలని వాష్రూమ్ వస్తుందని ఆపటం, ఇదంతా కన్స్ట్రక్టివ్గా జరిగిందనేది పోలీసులు చెప్తున్న వాదన. కానీ పదింటప్పుడే మాకు ఫోన్ చేసి చెప్పాలి కదా. నిజంగా ఆయన ఆయన తప్పు చేశాడు, సో ఆయన తప్పుకి ఆయనే ప్రాయశ్చిత్తం వెతుక్కున్నాడు అనే యాంగిల్లో ఇప్పటికీ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్న పరిస్థితి. కానీ మధ్యలో ఎక్కడో ఏదో జరిగింది. కేవలం అరెస్ట్ చేసినంత మాత్రాన మా నాన్న భయపడేవాడు కాదు, మా నాన్న ఎప్పటి నుంచో కూడా రాజకీయాలు చేస్తున్నాడు, కాస్త గుండె ధైర్యం మా నాన్నకి ఎక్కువ. ఇలాంటి సందర్భంలో ఎలాంటి కాన్స్పిరసీ లేకుండా ఆయన సూసైడ్ చేసుకోడు అనేది కుటుంబ సభ్యులు చాలా బలంగా మాట్లాడుతున్న మాట. సో వాళ్ళ కూతురు ఏముంటుందంటే, మా నాన్న చేసింది తప్పే, మేం కాదనట్లేదు, ఆయన చేసింది తప్పు కాబట్టి దానికి శిక్ష వేయండి, కానీ అక్కడ మాకు జరిగిన మ్యాటర్ ఎందుకు పోలీసు వాళ్ళు సరిగా చెప్పలేదంటూ కూడా వాళ్ళ కూతురు కూడా మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఇలాంటి నేపథ్యంలో అసలు మిస్టేక్ ఎవరిది ఇక్కడ అంటే, పాపానికి తగిన ప్రాయశ్చిత్తం అనుకున్నాడు కాబట్టే కావాలని సూసైడ్ చేసుకున్నాడా, లేదు వీళ్ళు చెప్తున్నట్టు ఎవరైతే నా చనిపోయిన నారాయణరావు కొడుకు కూతురు వీళ్ళంతా వీళ్ళ బంధువులు మాట్లాడుతున్నట్టుగా మధ్యలో ఏదో ఒక సింక్ మిస్ అవుతుంది అనేది వీళ్ళ వాదన. అండ్ దానికి సంబంధించిన సీసీ టీవీ ఫుటేజ్లు కూడా మాకు తెప్పించండి. నైట్ పది గంటలకి తీసుకెళ్లే క్రమంలో ఒకవేళ ఆయన వాష్రూమ్ వస్తుందనో ఇంకోటి ఇంకోటనో ఆపమంటే మాకు తెల్లవారుజామున ఏడు గంటలకు ఫోన్ చేసి పోలీసులు ఆయన చనిపోయాడు, మీరు స్పాట్కి రండి అని చెప్పాల్సిన అవసరం ఏమొచ్చిందంటూ కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు మాట్లాడుతున్న పరిస్థితి. ఇప్పటిదాకా కాకినాడ డిఎస్పీ కావచ్చు, అక్కడ తుని ఎస్ఐ స్పాట్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కావచ్చు, వాళ్ళంతా మాట్లాడుతున్నది కేవలం ఆయన నేచర్ కాల్, లైక్ అంటే వాష్రూమ్ వస్తుందని చెప్పాడు, దాని తర్వాత మేము ఆపాము, ఆపిన తర్వాత ఆయన లోపలికి వెళ్ళాడు. టెన్ టు ఫిఫ్టీన్ మీటర్స్ చెరువు, కోమటి చెరువు ఒడ్డు నుంచి లోపలికి వెళ్ళిన తర్వాత డెప్త్ పెరగడం వలనే ఆయన చనిపోయాడు. సో మేము వెంటనే మా టీం రెస్పాండ్ అయింది, రెస్క్యూ ఆపరేషన్ చేసాం, కానీ దొరకలేదు. డెడ్ బాడీ మార్నింగ్ దొరికింది, దాన్ని వాళ్ళ బంధువులకి ఇవ్వడం జరిగింది, పోస్ట్ మార్టంకి పంపించడం జరిగిందని చెప్పి కూడా వెళ్ళి మాట్లాడుతున్న పరిస్థితి. అంటే ఈ తప్పు ఆయనకై ఆయన రియలైజ్ చేశాడా, లేదు బంధువులు చెప్తున్నట్టుగా దీంట్లో ఏమన్నా కాన్స్పిరసీ ఉందా? మీరేమనుకుంటారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి మహాం టీవీ.